రీసెంట్గా కోళ్ళకు వచ్చిన రోగాల వల్ల ఈ బర్డ్ ఫ్లూ ఏదో చెప్తున్నారు కదా, వీటి వల్ల ఏంటంటే జనాలందరూ చేపలు రొయ్యల మీద పడ్డారు. మ్యాక్సిమం మా ఊర్లో ఒక చెరువు ఉంది, దీనికి మేత అనేది చాలా తక్కువగా వేస్తారనమాట. చూసారా, చేపలు చూస్తేనే తెలిసిపోతుంది, కొంచెం తెల్లగా కనిపిస్తాయి. బాగా మేత వేసి బాగా వాటర్ సరిగ్గా లేని వాటిలో చేపలు నల్లగా బ్లాక్గా కనిపిస్తాయి. ఇవి చేపలు చూసారా, మీకు కొంచెం తెల్లగా కనిపిస్తాయి, ఎందుకంటే ఇవి వాటర్ బాగానే ఉంటాయి. అట్ the same time వీటికి మేత కూడా చాలా తక్కువ అనమాట. సో దీంట్లో మామూలుగా పట్టుకొస్తే ఏంటంటే ఆ చిన్న పిల్లల్లే కనిపిస్తుంది కదా, అదంతా గురక పిల్ల అనమాట. ఈ గురక పిల్లలు వచ్చిన కాడ నుండి చేపలు పెరగడం చాలా తగ్గిపోయింది, ఎందుకంటే చేపలకి వేసే మూత మొత్తం అవే తినేస్తున్నాయి. సరే ఎటు సండే కదలే చేపలు ఉన్నాయా లేవా అని చూద్దామని వస్తే చేపలు బాగానే ఉన్నాయి, కొంచెం పెద్దవి, కొన్ని వాలికలు పడ్డాయి, బొచ్చెలు, రాగండ్లు, రెండు మూడు రకాల చేపలు. సో ఒక కేజీ తీసుకెళ్దాంలే అని వచ్చాను. మా ఊ బయట మార్కెట్కి వెళ్తే K G one fifty, two hundred two hundred అలా చెప్తున్నారు కదా, మా ఊర్లో నూట యాభైకే ఇస్తున్నారు. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందని ఒక కేజీ అయితే తీసుకున్నాను. ఒక చేప అది ఎంత వస్తే అంత, ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అలా వచ్చింది అది. సో ఇది మా ఊరు చెరువు. చూసారా చేపలు మొత్తం. చేపలు తీసుకోవడం కోసం ఊళ్ళో చెరువు అనేటప్పటికీ ఊళ్ళో వాళ్ళు చాలామంది వచ్చారు చేపలు తీసుకోవడం కోసం. ఇదిగో అవన్నీ గురక పిల్లలు అనమాట, చిన్న చిన్నవి. నార్మల్గా అవి పెద్దగా ఉంటే కొంచెం ఈ ఫిష్ ఫ్రైకి వాటికి ఎక్కువ యూజ్ చేస్తారు. ఇవి మరీ చిన్న చిన్న టూ ఇంచెస్ అంటే రెండు అంగుళాలు అలానే ఉన్నాయి. వీటిని ఏం చేస్తారనేది తెలియదు ఇంకా. కానీ ఒక ఆటో ట్రక్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవి వాటిల్లో మిగిలిపోయిన చేపలు పెద్దవి అనమాట. ఆల్రెడీ చేపలు చెరువు వాళ్ళు పట్టేశారు ఒక టూ మంత్స్ బ్యాక్. చెరువు ఖాళీ చేస్తున్నారు, అందుకని పెద్ద వాటి కోసం ఈరోజు సండే కదలే అని స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇది చూసారా, ఒక్కొక్కటి రెండు కేజీలు మూడు కేజీలు ఆ సైజులో ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అంతకుముందు ఏంటంటే ఊళ్ళో వాళ్ళకి అమ్మేవాళ్ళు కాదు వాళ్ళు. ఈ మిగిలిపోయిన చేపలు అనేటప్పటికి ఊళ్ళో వాళ్ళకే అమ్ముతున్నారు. చూసారా చేప ఎంత నీట్గా అసలు ఉందో, తెల్లగా. అదే నార్మల్ మార్కెట్లో చూస్తే పైన లేయర్ అంతా బ్లాక్గా వచ్చేసి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు విపరీతమైన కెమికల్స్ వాటికి మేత వేయటం వల్ల అలా అయిపోతాయి అన్నమాట. వీటి కొంచెం మేత తక్కువగా ఉండటం వల్ల చాలా బాగున్నాయి. సో నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.